శ్రీమాత్రే నమః. నేను మీ Vizag pilla. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, చాలామంది అడుగుతున్నారు లక్ష్మీదేవికి అమ్మవారికి పూజ ఎలా చేసుకుంటున్నావు అక్క వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్తో అని చెప్పేసి. క్లియర్గా చెప్తాను, క్లియర్గా వినండి. మీరు అంటే మీకు వచ్చే డౌట్స్ అన్నిటికీ కూడా క్లియర్గా ఈ ఈ వీడియోలో అయితే ఆన్సర్ ఉంటుందన్నమాట. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వినండి అండ్ వింటే పూర్తిగా అర్థమవుతుంది కూడా. అండ్ ఎవరైతే మన ఛానల్లోకి కొత్తగా వచ్చారో సబ్స్క్రైబ్ చేసుకొని మీ వైజాగ్ పిల్లని ఇంకొంచెం ముందుకు నడిపించండి. అండ్ ముందుగా పూజ చేసుకునే విధానం అయితే నేను చెప్పబోతున్నాను ఈరోజు. అమ్మవారిది, లక్ష్మీ అమ్మవారిది. మార్నింగే లేచి లేవండి, తల స్నానం చేయండి, ఇల్లంతా శుభ్రంగా పెట్టుకోండి. ముందు రోజే క్లీనింగ్స్ అన్నీ చేసేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. ఆ రోజే అప్పటికప్పుడు చేయాలని నేనేం చెప్పను, నేనైతే ముందు రోజే చేసుకుంటాను. ఒక్కసారి లేచిన తర్వాత నా దేవుడి గది సపరేట్ ఉంటుంది కాబట్టి దేవుడి గది ఒకసారి హాల్ అలా ఒత్తేసుకుంటాను అనమాట. ఒకసారి తడిబట్ట పెట్టేసుకోండి తుడుచుకొని. తర్వాత పీఠం పెట్టుకుంటాం కదా, పీఠం పెట్టుకొని పీఠం మీద బియ్యం పోసుకొని దాని మీద రెడ్ క్లాత్ కానీ వేసుకున్న తర్వాత అమ్మవారి ఫోటో పెట్టుకున్న తర్వాత అమ్మవారి ప్రతిమ ఉంటే ప్రతిమ పెట్టుకుని అభిషేకం చేసుకున్న వాళ్ళు చేసుకోండి, లేదు అంటే చెయ్యాలని రూల్ ఏం లేదు. అలా అమ్మవారిని పెట్టుకొని, అమ్మవారి ఫోటో ఉన్నా చాలు, అమ్మవారిని పెట్టుకొని ఇక్కడ మెయిన్ మీరు చేయాల్సింది ఏంటంటే, మొదటి స్టార్ట్ ఎవరైతే చేస్తారో వాళ్ళు మాత్రం తప్పనిసరిగా చేయండి. ఒక రెడ్ బ్లౌజ్ పీస్ తీసుకున్న తర్వాత దాంట్లో మీకు పిడికెడు, మీ గుప్పెడు లవంగాలు తీసుకొని దాంట్లోని మీ మనసులో ఏదైతే కోరిక ఉందో అది వేసి తలుచుకొని రెడ్ కలర్ సిల్క్ థ్రెడ్తోనే అది నాట్ చేసేసేయండి, లాక్ చేసేయండి అనమాట, ముడి వేసేయండి అనమాట. దగ్గరికి మూటలాగా ఒక ముడుపులా కట్టుకోవాలన్నమాట. ఈ పూజ వల్ల ఆర్థిక ఇబ్బందులున్నా బాగా తగ్గుతాయి. అంతేకాకుండా మీరు అవ్వాలనుకున్న పనులన్నీ జరుగుతాయి. అది కాకుండా మీరు ముందుకు వెళ్ళాలనుకున్న అదే పనులు అవకాశాలు కూడా వస్తున్నాయి వస్తాయన్నమాట. నేనైతే నేను నా లైఫ్లో నేను ఫేస్ చేస్తున్నాను, అన్నీ కూడాను నాకు బాగానే జరుగుతున్నాయి కాబట్టి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు కూడా బాగా జరుగుతుందని కోరుకుంటున్నాను. ఎప్పటికైనా సరే ఒక్కసారి చేసేసి ఏం జరగలేదే ఏం అవ్వలేదని మాత్రం అనుకోకండి. రావాల్సిన మనకి రావాల్సిన టైం వచ్చినప్పుడు కంపల్సరీ మారుతుంది. ఆ రావాల్సిన టైంకి ఈ పూజ అనేది బాగా సపోర్ట్ అవుతుంది. నేను కూడా ఒకరి దగ్గర తెలుసుకునే చేశాను, చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చిందనమాట. మీకు కూడా చాలా బాగా యూజ్ అవుతుందని చెప్తున్నాను. అలా నాట్ చేసిన ముడుపు అయితే ఏదైతే ఉందో అమ్మవారి దగ్గర పెట్టేసి అలా పెట్టుకొని అమ్మవారి దగ్గర ఓం శ్రీం శ్రీం ఓం శ్రీం శ్రీం అంటూ one nought eight red flowers తీసుకొని, అవి మందార పువ్వులైనా పర్వాలేదు, గులాబీ పువ్వులైనా పర్వాలేదు అంటే అది మీ ఇష్టం, మన బడ్జెట్ బట్టి మీరు తీసుకోండి అనమాట. ఇవే తీసుకోవాలని నేను చెప్పను, మీకు ఏవి దొరికితే అవి తీసుకొని ఓం శ్రీం శ్రీం అంటూ ఒక ఫ్లవర్, ఓం శ్రీం శ్రీం అంటూ ఇంకో ఫ్లవర్, అలా వన్ నాట్ ఎయిట్ టైమ్స్ మీ నోట్లో నుంచి ఆ మంత్రం ఏదైతే ఉందో అది వస్తూ ఒక్కొక్క ఫ్లవర్ అమ్మవారికి సమర్పించండి అనమాట. ఒక్కొక్కటి సమర్పించండి. అలా వన్ నాట్ ఎయిట్ అయిపోయిన తర్వాత మీరు దీపారాధన కంటే ముందే మీరు చేసేసుకుంటారు కదా, ఆచమనీయం చేసుకొని గణపతికి పూజ చేసుకున్న తర్వాత ఇదంతా చేయాలి. ఇదంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి పూజ అయితే అయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, అమ్మవారి అష్టోత్తరాలు ఉంటాయి కదా, లక్ష్మీ అష్టోత్తరాలు, అష్టోత్తరాలు చదువుకుంటూ కుంకుమ పూజ చేసుకోండి. అమ్మవారికి కుంకుమ పూజ చేసుకున్న తర్వాత మంగళహారతి ఇచ్చుకోండి. చాలా సింపుల్. ఈ పూజకి ఉపవాసం ఉండాలని ఏమీ లేదమ్మా, పూజ అయినంత వరకు మాత్రం ఉంటే చాలు. అది మార్నింగ్ అయినా చేసుకోవచ్చు, అవ్వని వాళ్ళు ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు. ఎవరైతే ఆఫీసులకు వెళ్ళిపోతారో ఆరు తర్వాత వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, ఆరు తర్వాత మీరు ఎప్పుడైనా పూజ చేసుకోవచ్చు. దీనికి టైమింగ్స్ అంటూ ఏం లేవమ్మా, ప్రాబ్లం ఏం లేదు. మార్నింగే చేయాలని రూల్ లేదు. ఎవరైతే మార్నింగ్ పెట్టుకుంటారో అమ్మవారిని, అది మాత్రం పీఠం మాత్రం కదపకండి. నైట్ పూజ మామూలుగా సా తెల్లవారు పూజ అయిపోయిన వాళ్ళు సాయంత్రం ఆ ఫ్లవర్స్ ఏవి తీయద్దు, ఉంచేయండి. అలాగే ఉంచేసి దీపం కుందులు అదే మన ప్రమిదలు అయితే ఉన్నాయో అవి తీసి కడుక్కొని ఒకసారి శుభ్రంగా తుడుచుకొని మళ్ళీ దీపం రాత్రికి ఇంకా దీపారాధన చేసుకొని హారతి ఇచ్చిన తర్వాత అమ్మవారికి మళ్ళీ సాయంత్రం ఏదైనా నైవేద్యం వండితే వండండి, లేకపోతే ఫ్రూట్స్ అయినా పెట్టేసి అమ్మవారికి, లేకపోతే నైట్ టిఫిన్స్ ఎవరైతే చేసుకుంటారో ఫ్రెష్గా టిఫిన్స్ ఎవరో వండుకుంటాం కదా, ఈ రోజు మాత్రం ఆనియన్ వెల్లుల్లిపాయ అంటే ఉల్లిపాయ వెల్లుల్లిపాయ మాత్రం తినకండి ఈ రోజంతా కూడాను. అంటే శుక్రవారం మరుసటి రోజు రేపటి నుంచి నార్మల్గా తినేవచ్చు, మీ ఇష్టం, అది ప్రాబ్లం ఏమీ లేదు. అండ్ ఈ పూజలు ఇన్ని వారాలే చేయాలా, ఇన్ని రోజులు చేయాలని డౌట్ ఉంటుంది కదా మీ అందరికీ, అది మీ ఇష్టం. వన్స్ మీరు చేసిన తర్వాత ఆ రిజల్ట్ మీకు కనిపించిన తర్వాత ప్రతి వారం మీకు చేయాలని అనిపిస్తుంది అనమాట. ఇన్ని వారాలు చేసుకుంటానంటే మూడు, ఐదు, తొమ్మిది, పదకొండు, అది మీ ఇష్టం అనమాట. ఎన్ని వారాలైనా చేసుకోవచ్చు. కానీ నేను కంటిన్యూగా చేస్తూనే ఉన్నాను కాబట్టి నేను కంటిన్యూ చేసుకుంటాను. అలా కంటిన్యూగా చేసుకోవాలనుకున్న వారు చేసుకోండి. ఇంకా నైట్ అయితే మాత్రం అమ్మవారి పీటని ఒక్కసారి కదిలించేసి వదిలేసేయండి. తెల్లవారుజామున అంటే శనివారం తెల్లవారుజామున యథాస్థానంలో పెట్టేయండి. మామూలుగా ఇంకా దీపారాధన మామూలుగా చేసుకోండి. ఈ పూజా విధానం చాలా సింపుల్ అండ్ చాలా ఈజీ కూడాను, ఎవరికి కూడా అంత కష్టం ఏమీ అనిపించదు. ఏది కూడా ఇష్టంతో చేస్తే ఏది కష్టం ఉండదండి. కానీ ఇంకొక మాట చెప్తున్నాను, ఎవరైతే పూజలు చేసుకు చేస్తారో ఈ రోజు శుక్రవారం పూట మీరు మాత్రం పసుపు రాసుకొని మంచి చీర కట్టుకొని మంచిగా రెడీ అయ్యే చేసుకోండి. ఎందుకంటే మనం ఎంత నిండుగా ఉంటే అమ్మకు అంత నచ్చుదాం అనమాట. అందుకోసమని చెప్తున్నాను. అది మీ ఇష్టం, మీరు ఎలా చేసుకోవాలంటే అలా చేసుకోండి. పూజ నియమాలు అయితే ఇవే, ఇంతలో ఏమీ పెద్ద కష్టమేమి ఉండదు. ఈ నైవేద్యాలు ఉండాలి, ఇవి వండాలి, అవి వండాలని ఏమీ లేదు. మీకు నచ్చింది అమ్మకి పెట్టాలనుకున్నది దద్దోజనమైనా పర్వాలేదు, హ్యాపీగా పెట్టండి. పరమాన్నమైనా పర్వాలేదు, హ్యాపీగా పెట్టండి. ఫ్రూట్స్ పెట్టైనా అమ్మవారిని మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి, అదే చాలు. అమ్మ నువ్వు ఉన్నావు అనుకొని మీ మనసులో ఉన్న బాధ ఏదైతే ఉందో, అంటే మీకు కష్టం కానీ బాధ కానీ అమ్మకి చెప్పి పూజ అయితే స్టార్ట్ చేయండి. బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే నేను ఫేస్ చేసిన అదే నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. డెఫినెట్గా మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ పూజ అయితే ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో వీడియో క్లియర్గా విని మొత్తం అన్నీ క్లియర్గా చెప్పాను, అన్నీ కూడా ఉన్నాయి ఇందులోనే, హ్యాపీగా చేసుకోండి. అందరూ కూడా డేట్ అయిన తర్వాత థర్డ్ డే చేయొచ్చా, ఫోర్త్ డే చేయొచ్చా అంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకండి అమ్మ. ఫిఫ్త్ డే తర్వాతే పూజలు చేసుకోవాలి మనం. థర్డ్ డే ఫోర్త్ డే అసలు ఏ పూజలు చేయకూడదు, దేవుడి గదిలోకి వెళ్ళకూడదు. అదొకటే చెప్తాను, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. చాలామందికి తెలుసు, కానీ కొంతమంది తెలియని వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను అనమాట.
అండ్ నేనైతే ఎలా చేసుకుంటున్నానో మీ అందరికీ తెలుసు. ఇలా one nought eight red flowers and కుంకుమతో పూజ అయితే చేసుకుంటా. అయ్యవారు ఉన్నట్టయితే అయ్యవారిని కూడా పెట్టుకోండి, ఎందుకంటే అతను ఉండాలి కదా అమ్మవారికి, అందుకోసం నేను అలా పెట్టాను. నా దుర్గమ్మకైతే శివయ్యని కూడా తీసుకొచ్చేసాను అనమాట. ఆవిడ ఒంటరిగా ఉండడం నాకు ఇష్టం లేక. అండ్ ఈరోజు పూజ అయితే ఇలా అయ్యిందనమాట. నేను <clears throat> every week ఆ ముడుపు ఏదైతే ఉందో అది మెయిన్ కదా, అది చెప్తాను. ఆ ముడుపు ఏదైతే ఉందో అది అమ్మవారికి ప్రతి వారం పూజలో కూడా పెట్టుకొని ఆ నెక్స్ట్ డే అంటే శనివారం తీసి బీరువాలో పెట్టేసుకోండి. ఎవరైతే షాపులలో చేసుకో షాప్లో చేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది, అంటే బిజినెస్ గ్రో బాగుంటుంది అనమాట. షాప్లో చేసుకున్న వాళ్ళు గల్లా పెట్టిలో పెట్టేసుకోండి, అంటే మన డబ్బులు పెట్టి ఉంటుంది కదా అక్కడ పెట్టేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీక్ పూజకి తీసి అమ్మవారి దగ్గర పెట్టి మళ్ళీ పెట్టేసుకోండి. అది ఎప్పుడు మార్చాలి అంటే అది అది మ్యాక్సిమం అవి అంత తొందరగా పాడవవు కాబట్టి ప్రాబ్లం ఉండదు. పాడయ్యేటప్పుడు గంగలో కలిపేసి వేరే ముడుపు కట్టుకోండి, ఓకేనా? ఇదైతే అన్నీ క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ చేయండి. ఈ రోజు ఈ పూజా విధానం కోసం క్లియర్గా చెప్పాను. ఎవరికైతే నచ్చిందో, ఎవరైతే చేయాలనుకుంటున్నారో డెఫినెట్గా చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఎవరైతే మన ఛానల్లో కొత్తగా వచ్చారో డెఫినెట్గా మర్చిపోకుండా నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ వైజాగ్ పిల్లని ఇంకొంచెం ముందుకు నడిపించండి. నేను మీ వైజాగ్ పిల్ల, శ్రీమాత్రే నమః.